గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది కుసుమ నూనె అండి. ఇది స్వచ్ఛంగా మేమే ఇక్కడ మా షాప్లోనే మేము పడతాం, మా గానుగ మిల్లు ద్వారా పడతాము. కాకపోతే ఇది కొంచెం చిన్న ఇదేమంటారంటే బీడి మిషన్లో పడటం వల్ల కొంచెం వేడెక్కుతుంది. బీడి మిషన్లో ఎందుకు పడతామంటే ఇది చెక్క గానుగలో నలగదండి. ఇది పొట్టు తీసినది పట్టొచ్చు, కానీ పొట్టు తీసినది పట్టేటప్పుడు దాంట్లో వాటర్ వేయాలి. నీళ్లు వేయటం వల్ల ఏమైందంటే నూనె చేదుగా వస్తుంది, నూనె చేదెక్కుతుంది త్వరగా. ఎందుకంటే ఇంతకుముందు పట్టి చూసాం మేము. దీనికని చెప్పేసి సెపరేట్గా ఒక మిషన్ కొన్నామండి. ఇది ఆ మిషన్లో మాత్రమే పొట్టుతోనే పడతాము, దాంట్లో వాటర్ కానీ ఏమీ కలపము. ఈ కుసుమ నూనె వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ కుసుమ నూనెని మన పూర్వీకులు అనగా 1960 నుండే వాడుతున్నారు. కానీ ఇప్పుడు ఏమైందంటే దీనిని రాను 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 చాలామందికి దీన్ని అసలు కుసుమ నూనె అంటే ఏమిటో తెలియకుండా పోయింది. కానీ మళ్ళీ చాలామంది ఇప్పుడు వాడుతూ ఉన్నారు. ఈ కుసుమ నూనె వల్ల చాలా మంచి ఆరోగ్యకరమైందంటే మన ఒంట్లో ఉన్న పనికిరాని LDL మొత్తాన్ని తీసివేస్తుంది ఇది. అదేవిధంగా ఒమేగా 3 6 ఫ్యాటీ యాసిడ్స్ ఈ కుసుమ నూనెలో చాలా పుష్కలంగా ఉంటాయి. దాంతో మన గుండె సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా షుగర్ని కూడా ఈ నూనె వాడటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా జుట్టు రాలటము ఇవన్నీ కూడా ఆగిపోతాయి. మన చర్మ సంరక్షణ కోసం దీన్ని ఒంట్లో మన వంట రూపంలో వాడుకున్న ప్లస్ స్కిన్ ఎలర్జీ ఉన్న దగ్గర రాయటం వల్ల కూడా స్కిన్ ఎలర్జీలు తగ్గుతాయండి. అదేవిధంగా బ్లడ్ని మనకు రక్త ప్రసరణ అంటే LDL cholesterol ఎక్కువ అవ్వటం వల్ల ఏమైందంటే బ్లడ్ క్లాట్ అయ్యే లోపల నరాల్లో రక్త ప్రసరణ సరిగా లేని దాన్ని కూడా దీన్ని ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత మన ఇమ్యూనిటీ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. శ్వాసకోశ సంబంధ వ్యాధులను కూడా తొలగిస్తుంది. శరీరంలో ఉన్న పనికిరాని వ్యర్థాలను చెమట రూపంలో బయటికి వెళ్ళగొడుతుంది. తర్వాత కండరాలు బలిష్టంగా తయారవడానికి ఇది చాలా ఉపయోగకరమైన నూనె అండి. దీంట్లో మొత్తం క్యాలరీస్ కూడా 147 క్యాలరీసే ఉంటాయి. ఈ నూనె వల్ల చెడు అనేది ఎటువంటిది లేదండి. ఎందుకంటే ప్యూర్ కోల్డ్ ప్రెస్ పద్ధతిలో పడుతున్నాము కాబట్టి మీరు వాడటం వల్ల ఇదేంటంటే ఇంకొకటి ఏంటంటే మీరు రేట్ ఎక్కువ అనుకోవచ్చు, ఒప్పుకుంటాను. మీరు కొంటున్న ప్యాకెట్ ఆయిల్స్ ఎంత ఉన్నాయండి? వాళ్ళు ఎంత లేదన్నా 160, 170, 180 రూపాయలు ఉన్నాయి. ఉదాహరణ 5 లీటర్స్ తీసుకుంటే 180 ఇంటూ 5 అంటే 900 రూపీస్ అవుతుంది. కానీ అది మీకు 5 లీటర్స్ పడితే ఇది మీకు 2.5 నుంచి 3 లీటర్స్ ఎనఫ్ అండి. 3 లీటర్స్ అంటే మీకు ఎంత పడుతుంది? 420 ఇంటూ 3 1260 మైనస్ 900 అంటే మంత్లీ వచ్చేసరికి ఒక 360 రూపాయలు మాత్రమే ఎక్కువ అవుతుంది. కానీ రేపొద్దున ఫ్యూచర్లో దీంతో మనం డీప్ ఫ్రై చేసుకున్నా కూడా ఏమి కాదండి. డీప్ ఫ్రైకి చాలా మంచి ఆయిల్ ఇది. ఎందుకంటే దీంట్లో ఎన్నిసార్లు అంటే మీరు ఒక 7-8 సార్లు ఒక హాఫ్ లీటర్ నూనె తీసి పక్కన పెట్టుకొని ఒక 7-8 సార్లు దాంట్లో ఫ్రై చేసినా ఏం చేసినా మిరపకాయ బజ్జి కానీ పాపడాలు కానీ గారెలు కానీ ఏం చేసుకున్నా కూడా ఆయిల్ రెడ్ అవుతుంది. కానీ కాకపోతే దాంట్లో ఎటువంటి మలినాలు తయారవ్వవండి. అంటే మనకి హానికరం చేసే ఎటువంటి దాంట్లో ఏముండవు. కాబట్టి ఈ ఆయిల్ని 5-6 సార్లకు ఆటోమేటిక్ అయిపోతుంది కాబట్టి తర్వాత మనం పాడేసుకోవచ్చండి. ఈ ఆయిల్ని వాడటం వల్ల చాలా ఉపయోగకరం ఉందండి. దయచేసి ఈ ఆయిల్ గురించి మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసినా కూడా ఈ ఆయిల్ మనకు చాలా ఉపయోగకరమని చూపిస్తారు. ధన్యవాదాలు సార్. మా 2 స్టోర్లలో కూడా ఇది లభ్యమవుతుందండి. కానీ దీన్ని మాత్రం మీరు లైవ్లో కావాలంటే మాత్రం మేము టీచర్స్ కాలనీలో ఎల్బీనగర్ దగ్గరలో ఉన్న బిఎన్ రెడ్డి సిగ్నల్ నుంచి ఒక 3 కిలోమీటర్ 1 కిలోమీటర్ వస్తే మాది ఉంటుందండి టీచర్స్ కాలనీ. ఆ షాప్లో మాత్రమే పడతాం ఇది, ఎందుకంటే ఇది ఒకటే మిషన్ ఉంది మా దగ్గర. ఈ మిషన్లోనే పడతాం, ఎందుకంటే చెక్క గానుగలో ఇది దీన్ని పట్టడం సాధ్యం కాదండి. ధన్యవాదాలు సార్, thank you.